ఓం శాంతి. జనవరి ఇరవై తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, మీరు మీ యోగ బలముతోనే వికర్మలను వినాశనము చేసుకుని పావనంగా తయారై పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. ఇదే మీ సేవ. ప్రశ్న: దేవీ దేవతా ధర్మం యొక్క ఏ విశేషత మహిమ చేయబడింది? జవాబు: దేవీ దేవతా ధర్మమే చాలా సుఖాన్నిచ్చేటటువంటిది. అక్కడ దుఃఖము యొక్క నామరూపాలు ఉండవు. పిల్లలైన మీరు మూడు వంతులు సుఖము పొందుతారు. ఒకవేళ సగం సుఖము సగం దుఃఖము ఉంటే అందులో అంత ఆనందమే ఉండదు. ఓం శాంతి. భగవాను వాచ, ఏ మనుష్య మాతృడిని భగవంతుడని అనలేమని భగవంతుడే అర్థం చేయించారు. దేవతలను కూడా భగవంతుడని అనరు. భగవంతుడైతే నిరాకారుడు. వారికి ఎటువంటి సాకారీ రూపము గాని ఆకారీ రూపము గాని లేదు. సూక్ష్మవతన వాసులకు కూడా సూక్ష్మ ఆకారము ఉంది. అందుకే దానిని సూక్ష్మవతనమని అంటారు. ఇక్కడ సాకారి మనుష్య శరీరాలు ఉన్నాయి. అందుకే దీనిని స్థూలవతనమని అంటారు. సూక్ష్మవతనములో ఈ పంచతత్వాల స్థూల శరీరము ఉండదు. ఈ పంచతత్వాలతో మనుష్య శరీరము తయారయ్యింది. దీనిని మట్టి బొమ్మ అని అంటారు. సూక్ష్మవతనవాసులను మట్టి బొమ్మ అని అనరు. దేవతా ధర్మము వారు కూడా మనుషులే, కానీ వారిని దైవీ గుణాలు కలిగిన మనుషులని అంటారు. వారు దైవీ గుణాలను శివబాబా నుండి ప్రాప్తి చేసుకున్నారు. దైవీ గుణాలు కలిగిన మనుషులకు మరియు ఆసురీ గుణాలు కలిగిన మనుషులకు మధ్యన ఎంత తేడా ఉంది? మనుషులే శివాలయములో ఉండేందుకు లేక వేశ్యాలయములో ఉండేందుకు యోగ్యులుగా అవుతారు. సత్యయుగాన్ని శివాలయమని అంటారు. సత్యయుగము ఇక్కడే ఉంటుంది. అది మూలవతనములో లేక సూక్ష్మవతనములో ఉండదు.
అది శివబాబా స్థాపించిన శివాలయమని పిల్లలైన మీకు తెలుసు. ఎప్పుడు స్థాపించారు? సంగమ యుగములో. ఇది పురుషోత్తమ యుగము. ఇప్పుడు ఈ ప్రపంచము పతితముగా తమోప్రధానంగా ఉంది. దీనిని సతోప్రధాన కొత్త ప్రపంచమని అనరు. కొత్త ప్రపంచాన్ని సతో సతోప్రధాన ప్రపంచమని అంటారు. అదే మళ్ళీ ఎప్పుడైతే పాతగా అవుతుందో అప్పుడు దానిని తమోప్రధాన ప్రపంచమని అంటారు. మళ్ళీ సతోప్రధానంగా ఎలా తయారవుతుంది? పిల్లలైన మీ యోగ బలము ద్వారా. యోగ బలముతోనే మీ వికర్మలు వినాశనమవుతాయి మరియు మీరు పవిత్రంగా అవుతారు. పవిత్రంగా అయిన వారికి మరి తప్పకుండా పవిత్ర ప్రపంచము కావాలి. కొత్త ప్రపంచాన్ని పవిత్ర ప్రపంచమని, పాత ప్రపంచాన్ని అపవిత్ర ప్రపంచమని అనడం జరుగుతుంది. పవిత్ర ప్రపంచాన్ని తండ్రి స్థాపన చేస్తారు. పతిత ప్రపంచాన్ని రావణుడు స్థాపన చేస్తాడు. ఈ విషయాలు మనుషులెవ్వరికీ తెలియవు. ఈ పంచవికారాలు లేకపోతే మనుషులు దుఃఖితులై తండ్రిని ఎందుకు స్మృతి చేస్తారు? తండ్రి అంటారు, నేను దుఃఖహర్త సుఖకర్తను. పంచవికారాల రూపీ రావణుణ్ణి పది తలల బొమ్మగా తయారు చేశారు. ఆ రావణుణ్ణి శత్రువుగా భావించి కాలుస్తారు. అలాగని ద్వాపరయుగ ప్రారంభము నుండే కాల్చడం మొదలు పెడతారని కాదు. అలా కాదు. ఎప్పుడైతే తమో ప్రధానంగా అవుతారో అప్పుడు ఏదో ఒక మత మతాంతరము వారు కూర్చుని ఈ కొత్త విషయాలను తయారు చేస్తారు. ఎప్పుడైనా ఎవరైనా బాగా దుఃఖాన్నిస్తే అప్పుడు వారి దిష్టి బొమ్మను తయారు చేస్తారు. అలాగే ఇక్కడ కూడా మనుషులకు ఎప్పుడైతే చాలా దుఃఖము లభిస్తుందో అప్పుడు ఈ రావణుడి దిష్టి బొమ్మను తయారు చేసి కాలుస్తారు.
పిల్లలైన మీకు మూడు వంతులు సుఖముంటుంది. ఒకవేళ సగం దుఃఖము ఉంటే ఆనందమేముంటుంది? తండ్రి అంటారు, మీ ఈ దేవీ దేవతా ధర్మము చాలా సుఖాన్నిచ్చేటటువంటిది. సృష్టి అయితే అనాదిగా తయారై ఉంది. సృష్టి ఎందుకు తయారయ్యింది, మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుందని ఎవరు అడగడానికి లేదు. ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. శాస్త్రాలలో కల్పము యొక్క ఆయువును లక్షల సంవత్సరాలుగా చూపించారు. తప్పకుండా సంగమయుగము కూడా ఉంటుంది. ఆ సమయంలోనే సృష్టి పరివర్తన అవుతుంది. ఇప్పుడు మీరు అనుభవం చేసినట్లుగా ఇంకెవ్వరూ అర్థం చేసుకోరు. బాల్యములో రాధాకృష్ణులు అన్న పేర్లు ఉంటాయి. ఆ తర్వాత స్వయంవరం జరుగుతుందని ఈ మాత్రము కూడా అర్థం చేసుకోరు. ఇరువురు వేరువేరు రాజధానులకు చెందినవారు. మళ్ళీ వారి స్వయంవరం జరిగిన తర్వాత లక్ష్మీనారాయణులుగా అవుతారు. ఈ విషయాలన్నింటినీ తండ్రి అర్థం చేయిస్తారు. తండ్రే నాలెడ్జ్ఫుల్. అలాగని వారు సర్వము తెలిసిన వారని కాదు. తండ్రి వచ్చి జ్ఞానాన్నిస్తారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. జ్ఞానము పాఠశాలలో లభిస్తుంది. పాఠశాలలో లక్ష్యము ఉద్దేశ్యమైతే తప్పకుండా ఉండాలి. ఇప్పుడు మీరు చదువుకుంటున్నారు. ఈ చీచీ ప్రపంచంలో రాజ్యము చెయ్యలేరు. పుష్పము వంటి ప్రపంచములో రాజ్యము చేస్తారు. రాజయోగాన్ని ఏమీ సత్యయుగములో నేర్పించరు. సంగమయుగములోనే తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తారు. ఇది అనంతమైన విషయము. తండ్రి ఎప్పుడు వస్తారు ఎవ్వరికీ తెలీదు. ఘోర అంధకారములో ఉన్నారు. జ్ఞానసూర్యుడు అన్న పేరును బట్టి జపాన్లో వారు తమను తాము సూర్యవంశీయులుగా చెప్పుకుంటారు.
వాస్తవానికి సూర్యవంశీయులు దేవతలు. సూర్యవంశీయుల రాజ్యము సత్యయుగములోనే ఉండేది. జ్ఞానసూర్యుడు ఉదయించగానే అజ్ఞానమనే అంధకారము వినాశనమయ్యిందని అంటూ ఉంటారు. కనుక భక్తి మార్గపు అంధకారము వినాశనమవుతుంది. కొత్త ప్రపంచము పాతదిగా, పాత ప్రపంచము మళ్ళీ కొత్తదిగా అవుతుంది. ఇది అనంతమైన పెద్ద ఇల్లు. ఇది ఎంత పెద్ద రంగస్థలము! సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఎంత పని చేసి పెడతాయి! రాత్రివేళ ఎంతో పని నడుస్తుంది. కొందరు రాజులైతే పగలుపూట పడుకొని రాత్రివేళ తమ సభలు మొదలైనవి నిర్వహిస్తారు. కొనుగోళ్లు అవి చేస్తూ ఉంటారు. అటువంటి వారు కూడా ఉన్నారు. ఇది ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రదేశాలలో జరుగుతుంది. మిల్లులు మొదలైనవి కూడా రాత్రివేళలో నడుస్తాయి. ఇవి హద్దులోని పగలు రాత్రి. అది అనంతమైన విషయము. ఈ విషయాలు మీ బుద్ధిలో తప్ప ఇంకెవ్వరి బుద్ధిలోనూ లేవు. వారికి శివబాబా గురించి కూడా తెలీదు. తండ్రి ప్రతి విషయాన్ని అర్థం చేయిస్తూ ఉంటారు. వీరు ప్రజాపిత బ్రహ్మ అని బ్రహ్మ గురించి కూడా అర్థం చేయించారు. తండ్రి ఎప్పుడైతే సృష్టిని రచిస్తారో అప్పుడు తప్పకుండా ఎవరిలోకో ప్రవేశిస్తారు. పావనమైన మనుషులైతే సత్యయుగములోనే ఉంటారు. కలియుగములోనైతే అందరూ వికారాల ద్వారా జన్మిస్తారు. అందుకే పతితులని అనబడతారు. వికారాలు లేకుండా సృష్టి ఎలా నడుస్తుందని మనుషులు అంటారు. అరే, దేవతలను మీరు సంపూర్ణ నిర్వికారులని అంటారు. ఎంత శుద్ధతతో వారి మందిరాలను నిర్మిస్తారు. బ్రాహ్మణులను తప్ప ఇంకెవ్వరిని లోపలికి అనుమతించరు. వాస్తవానికి ఈ దేవతలను వికారులెవ్వరూ ముట్టుకోకూడదు. కానీ ఈ రోజుల్లోనైతే డబ్బుతోనే అంతా అవుతుంది. ఎవరైనా ఇంట్లో మందిరాలు మొదలైనవి పెట్టుకున్నా అప్పుడు కూడా బ్రాహ్మణులనే పిలుస్తారు.
కానీ ఆ బ్రాహ్మణులు కూడా వికారులే. కేవలం బ్రాహ్మణులు అన్న పేరు ఉంది. ఇక్కడ ఈ ప్రపంచమే వికారి. కావున పూజ కూడా వికారుల ద్వారానే జరుగుతుంది. నిర్వికారులు ఎక్కడి నుండి వస్తారు? నిర్వికారులు ఉండేదే సత్యయుగములో. అలాగని ఎవరైతే వికారాలలోకి వెళ్ళరో వారిని నిర్వికారులని అంటారని కాదు. వారి శరీరమైతే ఎంతైనా వికారాల ద్వారానే జన్మించింది కదా. తండ్రి ఒకే విషయాన్ని తెలియజేశారు, ఇదంతా రావణ రాజ్యము. రామరాజ్యంలో ఉన్నది సంపూర్ణ నిర్వికారులు, రావణ రాజ్యములో ఉన్నది వికారులు. సత్యయుగములో పవిత్రత ఉండేది, కావున సుఖము సంపన్నత ఉండేది. సత్యయుగములో ఈ లక్ష్మీనారాయణుల రాజ్యం ఉండేది కదా. అక్కడ పంచవికారాలు ఉండవని మీరు చూపించవచ్చు. అది ఉన్నదే పవిత్ర రాజ్యము. దానిని భగవంతుడు స్థాపన చేస్తారు. భగవంతుడు పతిత రాజ్యాన్ని స్థాపన చేస్తారా? సత్యయుగంలో ఒకవేళ పతితులుంటే మరి పిలిచేవారు కదా. అక్కడ ఎవరు పిలవనే పిలవరు. సుఖములో ఎవ్వరు స్మృతి చెయ్యరు. సుఖసాగరుడు పవిత్రతా సాగరుడని పరమాత్ముని మహిమను కూడా చేస్తారు. శాంతి ఏర్పడాలని అంటారు కూడా. ఇప్పుడు మొత్తం ప్రపంచంలో శాంతిని మనుషులు ఎలా స్థాపించగలరు? శాంతియుతమైన రాజ్యమైతే ఒక్క స్వర్గములోనే ఉండేది. ఎప్పుడైనా ఎవరైనా పరస్పరం గొడవ పడుతూ ఉంటే అప్పుడు శాంతపరచవలసి ఉంటుంది. అక్కడైతే ఉండేదే ఒక్క రాజ్యము. తండ్రి అంటారు, ఈ ప్రపంచము ఇప్పుడు అంతమవ్వనున్నది. ఈ మహాభారత యుద్ధములో అన్నీ వినాశనమవుతాయి. వినాశకాలే విపరీత బుద్ధని కూడా రాయబడి ఉంది. తప్పకుండా మీరే పాండవులు కదా. మీరు ఆత్మిక పండాలు. అందరికీ ముక్తిధామము యొక్క మార్గాన్ని తెలియజేస్తారు.
అది ఆత్మల ఇల్లైన శాంతిధామము, ఇది దుఃఖధామము. ఇప్పుడు తండ్రి అంటారు, ఈ దుఃఖధామాన్ని చూస్తూ కూడా మర్చిపోండి. ఇప్పుడిక మనము శాంతిధామానికి వెళ్ళాలి, అంతే. ఇలా ఆత్మ అంటుంది. ఆత్మ రియలైజ్ అవుతుంది. నేను ఆత్మను అని ఆత్మకు స్మృతి కలిగింది. తండ్రి అంటారు, నేను ఎవరినో ఎలా ఉన్నానో అలా ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. నేను బిందువునని మీకు మాత్రమే అర్థం చేయించాను. మనము ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని ఎలా తిరిగామన్నది గడియ గడియ మీ బుద్ధిలో ఉండాలి. దీని ద్వారా తండ్రి కూడా గుర్తుకు వస్తారు, ఇల్లు కూడా గుర్తుకు వస్తుంది, చక్రము కూడా గుర్తుకు వస్తుంది. ఈ ప్రపంచ చరిత్ర భూగోళము గురించి మీకే తెలుసు. ఎన్ని ఖండాలు ఉన్నాయి, ఎన్ని యుద్ధాలు మొదలైనవి జరిగాయి. సత్యయుగములో యుద్ధాలు మొదలైన మాటే లేదు. రామరాజ్యమెక్కడా, రావణరాజ్యమెక్కడా? తండ్రి అంటారు, ఇప్పుడు మీరు ఈశ్వరీయ రాజ్యములో ఉన్నట్లు. ఎందుకంటే రాజ్యస్థాపన చేయడానికి ఈశ్వరుడు ఇక్కడికి వచ్చారు. ఈశ్వరుడు స్వయమైతే రాజ్యము చెయ్యరు, స్వయం రాజ్యాన్ని తీసుకోరు. వారు నిష్కామ సేవను చేస్తారు. ఉన్నతోన్నతమైన భగవంతుడే సర్వాత్మలకు తండ్రి. బాబా అని అనడంతోనే ఒక్కసారిగా సంతోషపు పాదరసము పైకి ఎక్కిపోవాలి. అతీంద్రియ సుఖమనేది మీ అంతిమ అవస్థకు సంబంధించి గానం చేయబడింది. పరీక్షల రోజులు దగ్గరకు వచ్చినప్పుడు ఆ సమయంలో అన్నీ సాక్షాత్కారం అవుతాయి. అతీంద్రియ సుఖము కూడా పిల్లలకు నెంబరు వారుగా ఉంది. కొందరైతే తండ్రి స్మృతిలో చాలా సంతోషంగా ఉంటారు. పిల్లలైన మీకు రోజంతా ఇదే ఫీలింగ్ ఉండాలి. ఓహో బాబా, మీరు మమ్మల్ని ఎలా ఉన్నవారి నుండి ఎలా తయారు చేశారు.
మీ నుండి మాకు ఎంత సుఖము లభిస్తుంది. మిమ్మల్ని స్మృతి చేస్తూ ఉంటే ప్రేమ అశ్రువులు వస్తాయి. అద్భుతము! మీరు వచ్చి మమ్మల్ని దుఃఖము నుండి విడిపిస్తారు. విషయసాగరము నుండి క్షీరసాగరములోకి తీసుకువెళ్తారు. రోజంతా ఇదే ఫీలింగ్ ఉండాలి. తండ్రి ఏ సమయంలోనైతే మీకు ఈ స్మృతిని కలిగిస్తారో అప్పుడు మీరు ఎంతగా ఆనందంతో పులకరించిపోతారు. శివబాబా మనకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు. తప్పకుండా శివరాత్రి కూడా జరుపుకోవడం జరుగుతుంది. కానీ మనుషులు శివబాబాకు బదులుగా గీతలో శ్రీకృష్ణుడి పేరును వేసేశారు. ఇది అన్నింటికన్నా పెద్ద ఏకైక పొరపాటు. మొట్టమొదట గీతలోనే పొరపాటు చేశారు. డ్రామాయే ఇలా తయారై ఉంది. తండ్రి వచ్చి ఈ పొరపాటు గురించి చెప్తున్నారు. పతిత పావనుడిని నేనా లేక శ్రీకృష్ణుడా అని. మీకు నేను రాజయోగాన్ని నేర్పించి మనుషుల నుండి దేవతలుగా తయారు చేశాను. అకాలమూర్తి అయోనిజుడన్న మహిమ కూడా నాదే కదా. శ్రీకృష్ణుణ్ణి ఇలా మహిమ చెయ్యలేరు. అతనైతే పునర్జన్మలలోకి వస్తారు. పిల్లలైన మీలో కూడా ఈ విషయాలన్నీ నెంబరు వారుగా బుద్ధిలో ఉంటాయి. జ్ఞానముతో పాటు నడవడిక కూడా బాగుండాలి. మాయ కూడా తక్కువేమీ కాదు. ఎవరైతే మొదట వస్తారో వారు తప్పకుండా అంతటి శక్తి కలవారై ఉంటారు. పాత్రధారులు భిన్న భిన్నమైన వారు ఉంటారు కదా. హీరో హీరోయిన్ పాత్ర భారతవాసులకే లభించింది. మీరు అందరినీ రావణరాజ్యము నుండి విడిపిస్తారు. శ్రీమతము ఆధారంగా మీకు ఎంత బలం లభిస్తుంది? మాయ కూడా చాలా శక్తివంతమైనది. నడుస్తూ నడుస్తూ మోసం చేసేస్తుంది. బాబా ప్రేమ సాగరుడు. కావున పిల్లలైన మీరు కూడా తండ్రి సమానంగా ప్రేమసాగరులుగా అవ్వాలి. ఎప్పుడూ చేదుగా మాట్లాడకండి. ఎవరికైనా దుఃఖమిస్తే దుఃఖితులై మరణిస్తారు. ఈ అలవాట్లన్నింటినీ తొలగించాలి.
అన్నింటికన్నా అశుద్ధమైన అలవాటు విషయసాగరములో మునకలు వేయడము. కామము మహాశత్రువని తండ్రి కూడా అంటారు. ఎంతమంది పిల్లలు దెబ్బలు తింటారు. కొందరైతే తమ కూతుర్ని పవిత్రంగా ఉండమని చెప్తారు. అరే, ముందు మీరు పవిత్రంగా అవ్వండి. కూతుర్ని ఇచ్చేస్తే ఖర్చు మొదలైన భారము నుండి విముక్తులవుతామని అనుకుంటారు. ఎందుకంటే ఎలా ఆలోచిస్తారంటే వీరి భాగ్యములో ఏముందో తెలీదు, సంబంధము కూడా మంచిది దొరుకుతుందో దొరకదో తెలీదు. ఈ రోజుల్లో ఖర్చు కూడా చాలా అవుతుంది. పేదవారైతే వెంటనే ఇచ్చేస్తారు. కొందరికి మళ్ళీ మోహము ఉంటుంది. పూర్వము ఒక ఆదివాసీ స్త్రీ వచ్చేవారు. ఆమెను జ్ఞానములోకి రానివ్వలేదు. ఎందుకంటే ఇంద్రజాలం చేస్తారేమో అన్న భయము ఉండేది. భగవంతుణ్ణి ఇంద్రజాలికుడని కూడా అంటారు. దయార్ద్ర హృదయుడని కూడా భగవంతుడినే అంటారు. శ్రీకృష్ణుణ్ణి అనరు. ఎవరైతే నిర్దయ నుండి రక్షిస్తారో వారే దయార్ద్ర హృదయులు. నిర్దయ కలవాడు రావణుడు. మొట్టమొదట జ్ఞానము, జ్ఞానము భక్తి, ఆ తర్వాత వైరాగ్యము. అంతేగాని భక్తి జ్ఞానము ఆ తర్వాత వైరాగ్యమని అనరు. జ్ఞానము పట్ల వైరాగ్యమని అనరు కదా. భక్తి పట్ల వైరాగ్యము కలగాలి. అందుకే జ్ఞానము, భక్తి, వైరాగ్యమనేది సరైన వరుస. తండ్రి మీకు అనంతమైన వైరాగ్యాన్ని, అనగా పాత ప్రపంచము పట్ల వైరాగ్యాన్ని కలిగిస్తారు. సన్యాసులైతే కేవలం ఇళ్ళు వాకిళ్ల పట్ల వైరాగ్యాన్ని కలిగిస్తారు. ఇది కూడా డ్రామాలో నిశ్చితమై ఉంది. మనుషుల బుద్ధిలో కూర్చోనే కూర్చోదు. భారత్ వంద శాతము సంపన్నముగా, నిర్వికారిగా, ఆరోగ్యవంతముగా ఉండేది. ఎప్పుడూ అకాల మృత్యువులు జరిగేవి కాదు. ఈ విషయాలన్నింటి ధారణ చాలా కొద్ది మందికి మాత్రమే జరుగుతుంది. ఎవరైతే మంచి సేవను చేస్తారో వారు చాలా షావుకారులుగా అవుతారు.
పిల్లలకైతే రోజంతా బాబా బాబా అన్నదే స్మృతిలో ఉండాలి. కానీ మాయ స్మృతి చేయనివ్వదు. తండ్రి అంటారు, సతోప్రధానముగా అవ్వాలంటే నడుస్తూ తిరుగుతూ తింటూ నన్ను స్మృతి చేయండి. నేను మిమ్మల్ని విశ్వానికి యజమానులుగా తయారు చేస్తాను. మరి మీరు నన్ను స్మృతి చేయరా? చాలామందికి మాయా తుఫానులు ఎన్నో వస్తాయి. ఇదైతే జరుగుతుందని తండ్రి అర్థం చేయిస్తారు. ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది. స్వర్గస్థాపన అయితే జరగవలసిందే. కొత్త ప్రపంచమైతే సదా ఉండదు. చక్రము తిరిగితే తప్పకుండా కిందికి దిగుతారు. ప్రతి వస్తువు కొత్తది నుండి పాతదిగా తప్పకుండా అవుతుంది. ఈ సమయంలో మాయ అందరినీ ఏప్రిల్ ఫూల్ చేసింది. తండ్రి వచ్చి పుష్పాలుగా తయారు చేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप के रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి సమానంగా ప్రేమ సాగరులుగా అవ్వాలి. ఎప్పుడు ఎవరికి దుఃఖము ఇవ్వకూడదు. చేదు మాటలు మాట్లాడకూడదు. చెడు అలవాట్లను సమాప్తము చెయ్యాలి. రెండో పాయింట్, బాబాతో మధురాతి మధురమైన మాటలు మాట్లాడుతూ ఇదే ఫీలింగ్లో ఉండాలి. ఓహో బాబా, మీరు మమ్మల్ని ఎలా ఉన్నవారి నుండి ఎలా తయారు చేశారు? మీరు మాకు ఎంత సుఖాన్నిచ్చారు? బాబా, మీరు క్షీరసాగరములోకి తీసుకువెళ్తారు. ఇలా రోజంతా బాబా బాబా ఏ స్మృతిలో ఉండాలి. వరదానము: సర్వ సంబంధాలు మరియు సర్వగుణాల అనుభూతిలో సంపన్నముగా అయ్యే సంపూర్ణమూర్తభవ. వివరణ: సంగమయుగములో విశేషంగా సర్వప్రాప్తులలో స్వయాన్ని సంపన్నంగా తయారు చేసుకోవాలి.
అందుకే సర్వ ఖజానాలను, సర్వ సంబంధాలను, సర్వగుణాలను మరియు కర్తవ్యాలను ఎదురుగా ఉంచుకొని చెక్ చేసుకోండి. అన్ని విషయాలలో అనుభవిగా అయ్యారా? ఒకవేళ ఏదైనా విషయం యొక్క అనుభవంలో లోటు ఉంటే అందులో స్వయాన్ని సంపన్నంగా చేసుకోండి. ఒక్క సంబంధంలోనైనా లేక ఒక్క గుణములోనైనా లోటు ఉన్నట్లయితే సంపూర్ణ స్థితి లేక సంపూర్ణమూర్తి అని అనలేరు. అందుకే తండ్రి గుణాలను మరియు మీ ఆది స్వరూపపు గుణాలను అనుభవము చేయండి. అప్పుడు సంపూర్ణమూర్తులుగా అవుతారు. స్లోగన్: ఆవేశంలోకి రావడము కూడా మనసుతో ఏడవడమే. ఇప్పుడు ఏడ్చే ఫైలును సమాప్తం చెయ్యండి. ఈరోజు అవ్యక్త ఇషారా పాయింట్: మీ శక్తిశాలి మనస ద్వారా సకాష్ను ఇచ్చే సేవను చెయ్యండి. మనసా సేవను చేసేందుకు సర్వశక్తులను మీ జీవితంలో భాగంగా చేసుకోండి. బాబా సమానంగా ఎంత పర్ఫెక్ట్గా అవ్వండి అంటే లోపల ఎటువంటి లోపము ఉండకూడదు. అప్పుడు శ్రేష్ఠ సంకల్పాల ఏకాగ్రత ద్వారా అనగా మనసా ద్వారా స్వతహాగా సకాష్ వ్యాపిస్తుంది. ఓం శాంతి.